Hello hi friends, ఈరోజు మనందరి కోసం మా వారు తన స్టైల్లో keema కర్రీ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నారు. ఒకసారి చూద్దాం. ఓకే, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
హాయ్ అండి, ఈరోజు స్పెషల్ ఏం చేస్తున్నానంటే మా ఇంట్లో వాళ్ళ కోసం keema కర్రీ చేస్తున్నాను. keema స్టవ్ ఆన్ చేసుకొని వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు లవంగా, పట్ట, అలాగే కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు. పసుపు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత keema వేసుకుందాం. నెక్స్ట్ కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న కీమాని వేసుకుంటున్నాం. keema వేసుకున్న తర్వాత కలిపి తర్వాత రెండు స్పూన్ల ఉప్పు వేసుకొని నీరు ఊరేంత వరకు దాన్ని మగ్గించుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత నీరు ఊరుతున్నాయి. కొంచెం సేపు మనం మగ్గించుకుందాం. సో నీళ్ళు ఊరిన తర్వాత మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ధనియాల పౌడర్ను మసాలా వేసుకుందాం. ధనియాల పొడి మసాలా వేసిన తర్వాత కలుపుకొని నెక్స్ట్ కారం కారం వేసుకొని కలుపుకోండి. కారం మగ్గిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని నీళ్ళు పోసుకున్నాం. మూత పెట్టేసి ఎనిమిది విజిల్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఎయిట్ విజిల్స్ వచ్చినాయండి. కుక్కర్ విజిల్ చేసి చెక్ చేసుకుందాం. ఇదిగోండి వ్యూవర్స్, మీకోసం వేడి వేడి keema రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని టేస్ట్ చేసి కమెంట్ చేయండి.